ప్రపంచ అటవీ దినోత్సవం సందర్భంగా ములుగు జిల్లా ఏజెన్సీలో అటవీ శాఖ అధికారులు ర్యాలీ నిర్వహించారు. అనంతరం అటవీ సంరక్షణపై స్థానికులకు అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా ఏటూరు నాగారం డిప్యూటీ రేంజ్ ఆఫీసర్ నరేంద్ర మాట్లాడుతూ అటవీ సంపదను కాపాడుకుంటేనే ముందు తరాలకు భవిష్యత్తు ఉంటుందని చెప్పారు. ప్రతి ఒక్కరూ మొక్కలు నాటి పర్యావరణాన్ని రక్షించాలని సూచించారు. సెక్షన్ ఆఫీసర్ కోటే రవి మాట్లాడుతూ అడవి ఉంటేనే మానవ మనుగడ ఉంటుందని చెప్పారు. అడవుల వల్ల ప్రకృతి విపత్తులు జరగకుండా ఉంటాయని చెప్పారు.
ఈరోజు ప్రపంచ అటవీ దినోత్సవం. మానవాళికి మనము పెరుగుతున్న జనాభాకి అనుకూలంగా అడవి అనేది ఉండాలి అనేది ఒక కాన్సెప్ట్. దానికి మానవ జాతికి కూడా ఎన్నో రకాలుగా డైరెక్ట్లీ, ఇండైరెక్ట్లీ అన్ని రకాలుగా ఉండాలి అని అంటే, సమతుల్యం ఉండాలంటే అడవి అనేది ఆవశ్యకత ఎంతైనా ఉన్నది. అభివృద్ధిలో భాగస్వాములు కావాలని ఒక ఫారెస్ట్ డిపార్ట్మెంటే కాకుండా అన్ని రకాల పబ్లిక్ డిపార్ట్మెంట్లు అన్నీ కూడా ఇన్వాల్వ్ అయ్యి మానవ జాతికి సమతుల్యం కోసం అడవులు అనేది ఎంతో ఆవశ్యకత ఉన్నది. కాబట్టి అందరూ కూడా ఈ యొక్క ఫారెస్ట్ అభివృద్ధిలో అందరూ కూడా పాలు పంచుకోవాలని ఈ అటవీ దినోత్సవం సందర్భంగా తెలియజేస్తున్నాం.
ప్రజలకు అవేర్నెస్ కలగాలని దాని మీద అడవి ఉంటేనే మనకు మానవ మనుగడ కొనసాగుతుంది కాబట్టి ఇది అందరికీ తెలవాలి. ఒక కేవలం ఫారెస్ట్ వాళ్ళు రక్షిస్తేనే అడవి ఉండదు. మనం అందరము కలిసికట్టుగా చేస్తేనే ఇదంతా ఏంటంటే పబ్లిక్ పబ్లిక్ ప్రాపర్టీ కాబట్టి అంతా ఉంటేనే మనం ఈ మనకు ఈ వరదలు కానీ లేకపోతే ఈ ఇలా వాతావరణంలో సంభవించే ఇటువంటి తుఫాన్లు గిఫాన్లు రాకుండా ఉండాలంటే కూడా ఇవన్నీ అడవులు ఉంటేనే మనకు ఉంటుంది. దానిలో అందరూ ప్రజలందరూ కూడా స్వచ్ఛందంగా భాగస్వాములై చెట్లను పెంచాలా.